నమస్తే, welcome to Aadhan. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల గురించి, కొన్ని పార్లమెంటు నియోజకవర్గాల గురించి ఒక్కొక్క వీడియో ద్వారా రివ్యూ ఇచ్చే ప్రయత్నం అయితే నేను నాతో పాటుగా దీప్తి చేస్తున్నాను. ఈ నేపథ్యంలోనే ఈరోజు కీలకమైనటువంటి ఒక అసెంబ్లీ నియోజకవర్గం గురించి రివ్యూ ఇచ్చేందుకే మేము ఈరోజు ఈ వీడియో రూపంలో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ కీలకమైన నియోజకవర్గం ఏంటయ్యా అంటే, తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి అక్కడ ఓటం అనేది దాదాపుగా తెలియకుండా వరుసగా గెలుచుకుంటూ వస్తున్నటువంటి నియోజకవర్గం, బహుశా ఏకైక నియోజకవర్గంగా చెప్పుకున్నా సరే దాని పేరే మొదట్లో ఉంటుంది.
ఒకసారి వాళ్ళకి ఆప్షన్ ఇద్దామా? ఈ పార్టీ కామెంట్స్ చేసి ఉంటారు మరి అదేది అనేది.
ఎస్, ఖచ్చితంగా ఏకైక నియోజకవర్గంగా చెప్పుకున్నా సరే అదే నియోజకవర్గం ఉంటుందేమో. ఇప్పటికే మీకు చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది. అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి హిందూపూర్ నియోజకవర్గం. పైగా ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ నియోజకవర్గంలో గత 2 సార్లుగా నందమూరి balakrishna ఆయన అక్కడ పోటీ చేయడం, అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు హిందూపూర్ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరికి గెలుపు అవకాశం ఉంది, వైసీపీ ఏమనుకుంటోంది, టీడీపీ ఏమనుకుంటోంది, ఈసారి పరిస్థితుల పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియో వేదికగా మేము చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. దీప్తి, మీరు హిందూపూర్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పర్యటన కూడా చేశారు, అనేక మందితో మాట్లాడారు, పబ్లిక్ టాక్స్ తీసుకున్నారు, దానికి సంబంధించిన రివ్యూలు కూడా మీరు విన్నారు, చదివారు.
ఎస్ ఎస్ ఎస్
సో మీకేమనిపిస్తోంది అసలు హిందూపూర్ నియోజకవర్గం గురించి చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇందాకే మనం చెప్పుకున్నాం కదా, టీడీపీ కంచుకోట, కంచుకోటని బద్దలు కొట్టడం అనేది ఎవరి వల్ల సాధ్యం కాదు అనేది అక్కడున్న ప్రజలు చెప్తున్న మాట. టీడీపీ నుంచి నందమూరి balakrishna కాదు ఇంకెవరు నిలిచినా ఖచ్చితంగా గెలుస్తారు. అక్కడి నుంచి ఒకవేళ పొరపాటున స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలిచినా ఖచ్చితంగా ఓడిపోతాడు అనేది అక్కడి ప్రజలు చెప్పిన మాట.
ఎస్, అది మేము చెప్తుంది కాదు, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మనం రికార్డ్స్ కూడా అదే చెప్తున్నాయి. ఒకసారి మనం రికార్డ్స్ చూసినట్లయితే దాదాపుగా సో తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి 83 నుంచి మనం చూసినట్లయితే 83 1 కాస్త పక్కన పెట్టినట్లయితే 85 నుంచి 94 వరకు ఎన్టీఆర్ అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు. అంతకు ముందుగానే ఆయన హయాంలో కానీ ఒక గణనీయమైన అభివృద్ధి కనిపించింది. At the same time Nandamuri Taraka Rama Rao స్వయంగా అక్కడి నుంచి ఎన్నికల్లో పాల్గొంటూ ఉండడంతో ఒక కంచుకోటగా మారినటువంటి పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు.
ఎస్,
సో 83 నుంచి 85, 89, 94, ఆ తర్వాత 96 బైపోల్స్లో నందమూరి హరికృష్ణ అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు. 99 నుంచి చూసినట్లయితే 99, 2004, 2009, 14, 19, మొత్తం 83 నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ మాత్రమే గెలుస్తూ వచ్చినటువంటి ఏకైక సీట్ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా హిందూపూర్ నియోజకవర్గమే.
దాదాపు 40 ఏళ్ళు.
దాదాపుగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 40 ఏళ్లగా ఆ పార్టీనే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఎస్,
సో ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంది అనేది ఒకసారి మనం చూసినట్లయితే, ఒక్కసారి మనం
2014-19 అంటే రెండు స్టేట్స్ విడిపోయిన తర్వాత ఎలక్షన్స్ కనుక గమనించినట్లయితే 14 అండ్ 19 చూస్తే
51% ఓట్లతోటి 2019లో అంత ఎదురుగాలిలో కూడా ఇంకా కొంత పర్సంటేజ్ పెరిగింది. 2014లో 51.12%తో నందమూరి బాలకృష్ణ గెలిస్తే 19కి వచ్చేసరికి తగ్గుద్దాం అనుకున్నారు కానివ్వండి, ఇంకా పెరిగింది.
ఎస్
సరే, అది పాయింట్స్ వైజ్గా తక్కువే కావచ్చు. ఇక్కడ 51.12 ఉంటే ఇక్కడ 51.47కు పెరిగిందే తప్ప తగ్గిన దాఖలాలు అయితే కనిపించలేదు అంత ఎదురుగాలిలో కూడా హిందూపూర్లో.
ఎస్ యా
అలాంటి హిందూపూర్ మీద ఇప్పుడు వైసీపీ గట్టిగా నజర్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎవరు బరిలోకి దిగబోతున్నారనే అంశం మనం చూసినట్లయితే ఒకసారి చాలా క్లియర్గా
దీపిక. సో మనం అంటే ఫస్ట్ ఒకసారి 2014 కానీ 19 కానీ చూసినట్లయితే ఇక్కడ నవీన్ నిశ్చల్ని నిల్చోపెట్టారు. సో కాస్త ఫాలోయింగ్ ఉన్న లీడరే, అందుకనే దాదాపు 65,000 ఓట్లు గెలుచుకున్నారు. కానీ ఇక్కడ 19లో చేసిన పొరపాట అది ఏంటి అనేది పక్కన పెట్టేస్తే ఏంటంటే హిందూపూర్కి వచ్చేసరికి మైనారిటీ ఓట్ బ్యాంక్ ఎక్కువ. సో కాబట్టి ఇక్బాల్ని రంగంలోకి దించితే ఈసారి గెలుస్తామన్న ధీమా. అది కాకుండా 2019లో ఏం జరిగిందో అందరికీ తెలుసు, ఆ గాలి అలా వీచింది. సో ఆ గాలిలో ఖచ్చితంగా ముస్లిం మైనారిటీ ఓట్ బ్యాంక్ని దృష్టిలో పెట్టుకొని పెట్టినప్పటికీ కూడా ఓటమి చవి చూశారు. అయితే ఈసారి రంగంలోకి
ఈసారి ysrcp నుంచి దీపిక ఈవిడ బరిలోకి దిగబోతుంది. తాజాగా నియోజకవర్గ సమన్వయకర్తగా ఆవిడకి బాధ్యతలు అప్పగించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
yes
అయితే ప్రస్తుతానికైతే దీపిక పేరు వినిపిస్తుంది. లాస్ట్ లిస్ట్ వరకు ఈవిడే ఉంటుందా ఉండదా అనేది అయితే తెలియని పరిస్థితి. At the same time Iqbal కూడా ఒక సందర్భంలో చెప్పారు, అసలు వైసీపీలో ఉన్న గ్రూప్ గొడవలు ఇంకెక్కడా హిందూపూర్లో ఏ పార్టీలో కూడా లేవు, ఇదే విధంగా కొనసాగితే ఇంకో 30 ఏళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వస్తుంది తప్ప మనం గెలిచే పరిస్థితి ఉండదని చెప్పేసి ఆయనే ఆవేదన నిర్వేదన వ్యక్తం చేశారు.
yes
ఒకానొక దశలో అసలు ఆయనే టీడీపీలోకి వస్తారన్నంత వరకు కూడా ప్రచారం సాగినా కానీ సో ఆయన కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి అభిమాని కాబట్టి ఆ లాయల్టీ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఆయన పక్కకు కదలలేదు.
yeah
ఇది దీపిక రంగప్రవేశం చేసిన దగ్గర నుంచి.
yes
so ఇక్కడ దీపిక ఉన్నటువంటి మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే లోకల్గా అసలు ఏమాత్రం పట్టులేకపోవటం.
yes
ఈవిడికన్నా నవీన్ నిశ్చల్ అయితే ఇంకొంచెం బెటర్ ఏమో, పోనీ మరొకసారి ఇక్బాల్ నిలిస్తే ఏమైనా కాస్త మెరుగుపడుతుందేమో అనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
yes
ఇక ఈవిడకి లోకల్గా ఉన్నటువంటి గొడవ కూడా చూద్దాం మనం ఇక్కడ లోకల్గా ఇంద్రజ.
yeah ఈవిడ వచ్చేసి అక్కడ మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు ysrcp party. So ఆవిడకి దీపికాకి మధ్య కూడా అంతర్గతంగా కుమ్ములాటలు ఉన్నాయి. సో ఈవిడ కాస్త ఆవిడకి ఇచ్చిన తర్వాత కూడా అసహనం వ్యక్తం చేశారు అనేది చెప్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇంద్రజ గారికి కాస్త ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ప్రజల్లోకి వెళ్ళి మేము మాట్లాడినప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి ఇంద్రజ గారికి ఒక మంచి ఫ్యాన్ బేస్ ఉంది. సో అండ్ ఈవిడకి దీపికాకి మధ్య ఉన్నటువంటి కుమ్ములాటల నేపథ్యంలో ఈవిడ కూడా త్వరలో టీడీపీకి వచ్చేస్తారు అనే మాట కూడా అక్కడ బలంగా వినిపించింది. అండ్ ఈవిడికి ఇస్తారేమో అని కూడా కాస్త ఊహాగానాలు వినిపించినా కూడా దీపికకి ఇచ్చారు ఈసారి. కాబట్టి ఈ క్రమంలోనే ఈవిడ త్వరలోనే బయటికి వచ్చేస్తారనేది కూడా, అండ్ ఈవిడ పైన అనేక రకాల ఆరోపణలు కూడా చేసిన చేశారు దీపిక గారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని త్వరలో ఈవిడ పక్కకు వచ్చేస్తారని అక్కడి ప్రజలు, ఆవిడ అభిమానులే మాకు చెప్పారు. అండ్ ఇంకొక మాట చాలా స్పెషల్గా చెప్పాలి ఇక్కడ ఏంటి అని అంటే, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు అండ్ లోకల్ లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళే మన aadhan ఛానల్లోనే నంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, నేను అన్నీ అప్లోడ్ చేశాను, మీరు చూడొచ్చు కూడా. హిందూపూర్లో ysrcp కార్యకర్తలు ఏం చెప్తున్నారు అనేది. ఎంత యాంటీగా ఉన్నారంటే ఏ ఒక్కరికి ఒకరికి మధ్య సఖ్యత లేదు. ఇప్పుడు మన ఇద్దరు ఇక్కడ నేను ఒక టీ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఇద్దరు ysrcp అని అన్నారు కదా అని చెప్పి మాట్లాడితే ఒకరేమో నవీన్ నిశ్చల్ అంటారు, ఒకరు ఇక్బాల్ అంటారు. దీపికా గురించి చెప్పిన వాళ్ళైతే ఒక్కరూ లేరు. ఇద్దరికిద్దరు సపరేట్ నేమ్స్ చెప్తారు. అంతర్గత కుమ్ములాటలు భయంకరంగా మూడు వర్గాలుగా విడిపోయారు. అండ్ ఈవిడ ఫ్యాన్ బేస్ ఇంకొక సపరేటు.
సో దీపికకి పెద్దిరెడ్డి యొక్క సపోర్టు అండాదండా ఉన్నాయి కాబట్టి ఆవిడకి ఆవిడ కుటుంబానికి ఆవిడ రేస్లోకి వచ్చిందనేటువంటి ఒక టాక్ కూడా ఉంది. సో అది కూడా కొంత ప్రభావం చూపించేటువంటి అవకాశం అయితే ఉంది. సో పెద్దిరెడ్డి మీద ఆయన జిల్లా కాకుండా ఆయన పక్క జిల్లాలో కూడా ఆయన ప్రభావం విస్తరిస్తోంది అనేటటువంటి నేపథ్యంలో ఆయన తన జిల్లా కాకుండా పక్క జిల్లాలో కూడా తనకు కావాల్సిన వాళ్ళకి సీట్లు ఇప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. అక్కడ కూడా అక్కడ పెద్దిరెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకత కూడా అక్కడ పార్టీ మీద చూపించేటటువంటి ఛాన్స్ ఉంది. అదేంటి లోకల్ లీడర్లను కాదని, మేము అనుకున్న వాళ్ళని కాదని, ప్రజల్లో ఆదరణ ఉన్న వాళ్ళని కాదని, పెద్దిరెడ్డి ఫలానా వాళ్ళ పేరు చెప్పారు కాబట్టి వాళ్ళకి ఎలా ఇస్తారనేటువంటి ఫీలింగ్ కూడా అక్కడ మనకు కనిపిస్తుంది.
ఎస్,
సో ఇక్కడ వైసీపీ వర్సెస్ టీడీపీ అన్నటువంటి పోరులో టీడీపీకి ఎలాగో నందమూరి బాలకృష్ణ ఆయన చూసో పార్టీని చూసో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చూసో ఖచ్చితంగా ఓటేసేటువంటి ఫ్యాక్టర్.
అంటే మనం
కానీ వైసీపీకి వచ్చేసరికల్లా రకరకాల ఫ్యాక్టర్స్.
అంటే టీడీపీలో balakrishna గారు ఆయన టీడీపీ కదా అని ఓటు వేస్తారనేది కాదు. ఇండివిజువల్గా balakrishna గారికి కూడా చాలా మంది అభిమానులు. అంటే నేను అనేది ఏదో సినిమాల్లో ఆయన నటన చూసి అభిమానించే వాళ్ళు కాదు, ఆయన అక్కడ చేసిన అభివృద్ధిని చూసి ఆయన ఇష్టపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా నేను ఆంధ్రప్రదేశ్ మొత్తం చాలా ప్లేసెస్ తిరిగాం కదా, నేను మన టీం అంతా కలిసి, ఎక్కడా సరిగా లేవు రోడ్లు, కానీ హిందూపూర్లో మాత్రం అత్యద్భుతంగా ఉన్నాయి. వాటన్నింటినీ జాగ్రత్తగా దగ్గరుండి చూసుకున్నారు balakrishna గారు. అండ్ అది కాకుండా ఒక చోట చిన్న సమస్య ఉంది అని చెప్పేసి మనం మన aadhan నుంచి ఒక మెయిల్ పెడితే కూడా స్వయంగా ఆయన వెళ్ళి వాళ్ళని కలిసి మీ సమస్య ఏంటో అని తెలుసుకొని ఆ సమస్యను పరిష్కరిస్తాను త్వరలో అని చెప్పారంటే, వాళ్ళు నాకు మొన్న రీసెంట్గా కూడా ఫోన్ చేసి చెప్పారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, మేడం మీరు మెయిల్ పెట్టారంట కదా, బాలయ్య గారు స్వయంగా మా దగ్గరకు వచ్చారు అని కూడా చెప్పారు.
ఎస్.
సో యా,
సో అంతటి ప్రజాదరణ, అంతగా ప్రజల్లోకి చొచ్చుకుపోయేటటువంటి తత్వం ఉన్నటువంటి balakrishna అక్కడ సింగిల్ మ్యాన్గా కనిపిస్తున్నా కానీ ఆయన యొక్క వ్యవస్థ, ఆయన యంత్రాంగం కానీ ఆయన ఏ విధంగా అక్కడ పనిచేస్తుందో మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. కానీ ఇటు వైసీపీలోకి వచ్చేసరికల్లా ఎవరి దారి వాళ్ళదే, ఎవరి దారి ఎవరికి వారి యమునా తిరిగినట్టుగా నవీన్ నిశ్చల్ ఒక పక్క, దీపిక ఒక పక్క, ఇంద్రజ లాంటి వాళ్ళు ఒక పక్క, ఇక్బాల్ లాంటి వాళ్ళు ఒక పక్క.
ఎస్, ఇక్బాల్ ఓ పక్క, నలుగురిది నాలుగు దారులు.
సో ఈ ఇక్బాల్ మొదట్లో నాలుగు ఇక్బాల్ మొదట్లో కొంచెం గట్టిగా పనిచేసేటువంటి ప్రయత్నం చేసినా సరే, ఆయన కలుపుకుపోయే ప్రయత్నం చేసినా సరే, ఈ గ్రూపు గొడవలతో ఆయన కూడా కొంత కామైపోయారు. చివరికి అసలు మనం నందమూరి బాలకృష్ణ కాదు కదా ఇంకెవరు నిలబెట్టినా సరే మనం ఇలా ఇలా కొట్టుకు చేస్తుంటే ఇంకో 30 ఏళ్ళు కూడా వాళ్లే వస్తారనేటటువంటి నిర్వేదం వ్యక్తం చేసిన పరిస్థితిలో హిందూపూర్ నియోజకవర్గం ఉందంటే ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవచ్చు ఈసారి కూడా గెలిచేది నిలిచేది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఆ మండలం ఈ మండలం అనేటటువంటి తేడాలు, ఎందుకంటే లాస్ట్ రెండు ఎన్నికల్లో బాలకృష్ణకి కానివ్వండి ప్రత్యర్థులకు కానివ్వండి మధ్య వాళ్ళ గ్యాప్ దాదాపు 10% ఉంది.
ఎస్,
ఇది ఇంకా పెరిగేటటువంటి పరిస్థితి తప్ప ఆ యొక్క గ్యాప్ తగ్గే పరిస్థితి అయితే కనిపించట్లేదు ఓట్ల శాతంలో. సో ఈసారి కూడా ఖచ్చితంగా balakrishna
అండ్ మీరన్నట్టు ఆ మండలాల వారిగా చూసుకున్నా కూడా హిందూపూర్లో ఆయన హాస్పిటల్ తీసుకొచ్చారు, చాలా డెవలప్ చేశారు. అండ్ అక్కడ ఉన్న మైనారిటీ అంతా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ లేపాక్షి విషయానికి వచ్చినట్లయితే, లేపాక్షి అనగానే నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి వినటం తప్ప ఎప్పుడు స్వయంగా వెళ్ళి చూసింది లేదు. నేను ఫస్ట్ టైం చూశాను, చాలా బాగుంది టెంపుల్, అండ్ బాగుంది కదా, అందంగా ఉంది కదా, అండ్ మోర్ ఓవర్ చూడటానికి సైట్ సీయింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది అని నేను అనుకున్నాను. కానీ అంతకుముందు అసలు ఏమీ లేదంట. మొత్తం అంతా కూడా స్వయంగా నందమూరి balakrishna గారే డెవలప్ చేశారు.
balakrishna లేపాక్షి ఉత్సవాల పేరుతోటి దాన్ని గట్టిగా ప్రమోట్ చేసే ప్రయత్నం ఆయన వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా చేశారు. లేపాక్షి ఉత్సవాల పేరుతో ప్రతి సంవత్సరం పెద్ద పెద్ద ఎత్తున సినీ తారలను అక్కడికి తీసుకొచ్చి ఒక పెద్ద కార్యక్రమం చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాం.
సో అక్కడ లేపాక్షిలో చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా బాగుపడ్డారు అని అంటే అది కేవలం బాలయ్య గారి దయవల్లే అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పారు. ఆ వీడియోస్ కూడా మీరు ఆధాన్లో జస్ట్ మీరు Hindupur public talk in Aadhan అని చెక్ చేస్తే నంబర్ ఆఫ్ వీడియోస్ వస్తాయి. నేను అన్ని వీడియోస్ని అప్లోడ్ చేశాను. నేను దాదాపుగా మనము ఆన్ రికార్డ్ తీసుకోవాలి అంటే జనాల్లోకి వెళ్ళినప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది. కొంతమంది వచ్చి మాట్లాడడానికి ఇబ్బంది పడతారు, లేదండి మేము మాట్లాడలేమంటారు, ఆఫ్ the record చెప్పే వాళ్ళు ఉంటారు. కానీ చాలా ధైర్యంగా నేను మాట్లాడతా అంటూ ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడింది ఎక్కడైనా ఉంది అంటే అది హిందూపూర్లో మాత్రమే. నేను చాలా ఈజీగా అందరితో మాట్లాడగలిగాను.
ఎస్
దాదాపు ఒక 100 పైన మాట్లాడుంటాను నేను ఈజీగా ఒక హిందూపూర్లోనే.
ఎస్ సో అలాగే చిలమత్తూరులో కూడా
యా, చిలమత్తూరులో కూడా చాలా డెవలప్మెంట్ అయిందంట ఆ ఏరియా కూడా. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ టీచర్స్ కొంతమంది గవర్నమెంట్ టీచర్స్ కూడా నాతో మాట్లాడారు. వాళ్ళు ఆన్ రికార్డ్ మాట్లాడలేరు కాబట్టి ఆఫ్ the record మాట్లాడారు. వాళ్ళు కూడా చాలా గొప్పగా చెప్పారు బాలయ్య గారి గురించి. ఆయన సినిమాలో ఎంత బిజీగా అయినా ఉండనివ్వండి, కానీ ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు, చూస్తారు, ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటారు. అండ్ వాళ్ళ టీం కూడా ప్రతిరోజు అన్నట్టుగా పనిచేస్తూనే ఉంటుందంటే ఎవరికి ఏ సమస్య ఉంది అన్నా కూడా ఒక్క మెసేజ్ వాళ్ళకి వెళ్తే చాలు, ఖచ్చితంగా వెంటనే వాలిపోతారు అనేది అక్కడి వాళ్ళు చెప్పిన మాట.
ఎస్ అలాంటి పరిస్థితులు, అలాంటి గ్రౌండ్ రిపోర్ట్ వస్తుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఈసారి మంచి మెజార్టీతో నందమూరి బాలకృష్ణ మరొక్కసారి గెలిచేటటువంటి అవకాశం కనిపిస్తోంది. సో మొదటి లిస్టులో ఆయన పేరు కూడా వచ్చింది కాబట్టి ఇక విజయం అనేది లాంఛనం.
ఎస్.